హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel alirehmat. మా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే తప్పకుండా like, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజైతే నేను మంచి healthy pulao చేస్తున్నానండి. మీరు అందరూ ఎన్నో రకాల పులావులు తిని ఉంటారు కదా, కానీ ఒక్కసారి ఈ పులావ్ చేసుకుని తినండి, మీ ఆరోగ్యం ఎంత బాగుంటుందో అంత టేస్ట్గా ఉంటుంది అనమాట పులావు. సో మనకు ఇందులో కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. సో ప్రోటీన్ కూడా యాడ్ చేస్తున్నాను, plant protein, soya, meal maker add చేస్తున్నాను. సో మన హెల్త్కి చాలా మంచిది. సో అయితే మీరు ఈ పులావ్ ప్రాసెస్ చూసేయండి. ఇప్పుడు నేను యాడ్ చేసిన పేస్ట్ వచ్చేసి బాదం పప్పు, కొద్దిగా కొబ్బరి మెత్తగా గ్రైండ్ చేసి వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అది లేకపోయినా పెరుగు అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు గమనించారా, నేనైతే రైస్ కుక్కర్లో కుక్ చేస్తున్నానండి. ఇది కరెంట్ రైస్ కుక్కర్ అనమాట. సో ఆల్రెడీ గ్యాస్ మీద ఒకవైపు రైస్ పెట్టాను, ఒకవైపు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇటు సైడ్ ఏమో ఇది పులావ్ చేస్తున్నాను. పిల్లలకి త్వరగా లంచ్ ప్యాక్ చేసి ఇవ్వాలి కదా, అందుకని. సో కొంతమంది పిల్లలని కాదు పెద్దలని కాదు క్యారెట్ బీట్రూట్ తినటానికి ఇష్టపడరు కదా. సో అలాంటి వారికి చక్కగా ఇలాగ ఇందులోనే మిక్స్ చేసి కుక్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. సో టేస్ట్ అయితే మీరు అస్సలు అమేజింగ్ అంటారనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడైతే నేను బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేశానండి. ఎందుకంటే నేను ఇందులో దినుసులు ఏం వేయలేదు కదా, పులావ్ దినుసులు, అందుకు డైరెక్ట్గా పౌడరే వేసేసాను. టేస్ట్కి టేస్ట్ చాలా హెల్దీ అండి. మనం ఎన్నో న్యూట్రియంట్స్ ఎక్కడెక్కడో వెతుక్కుంటాం కదా, సో అన్నీ కలిపి ఒకేసారి ఇలా పులావ్లోగా చేస్తే అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్. అలాగే మన బాడీకి కూడా కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ దొరికేస్తాయి ప్లేట్లోనే. సో ఇదిగోండి రెడీ అయిపోయింది so healthy and tasty pulao. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈరోజు మా అత్తగారికి మామగారి పేరు మీద డొనేట్ చేస్తున్నానండి కొద్దిగా ఫుడ్ అనేది. సో అందుకు ఈరోజు ఇది స్పెషల్గా చేశానన్నమాట. సో మా అబ్బాయి ఇప్పుడు కాలేజ్కి వెళ్తున్నాడు కదా, అందుకు మా అబ్బాయి చేత ఇచ్చి పంపిస్తున్నాను. అలాగే మా అపార్ట్మెంట్ కింద కొంతమంది క్లీనింగ్ చేసేవారు ఉన్నారండి ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు. సో వారికి కూడా నేను కొద్ది ఫుడ్ అనేది డొనేట్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే మా అమ్మాయికి మొత్తం ప్యాక్ చేశానండి. ఆల్రెడీ మా అమ్మాయి తీసుకొని వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మా అబ్బాయికి ప్యాక్ చేస్తున్నాను అనమాట లంచ్. సో ఇంకా మా అబ్బాయి ఇంకా బయలుదేరుతున్నాడు కాలేజ్కి.
సో ఇంకా ఇంట్లో ఇంకా చాలా పని ఉందండి, ఎందుకంటే మొత్తం ఎక్కడికక్కడ పెట్టేశాను, హడావుడిగా మొత్తం ప్రిపేర్ చేయాల్సి వచ్చిందని. సో ఇప్పుడు అవన్నీ సర్దుకొని నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ లూఫీ నాతో ఆడుకోవాలంట. సో దీంతో ఒక 5 minutes time spend. చూడండి, ఈ మనీ ప్లాంట్ని గోల్డ్ పోతోస్ అంటారు. లెమన్ ఎల్లో కలర్లో ఉంటుంది, లేదా గోల్డ్ పోతోస్ అని కూడా అంటారు. నా ఫేవరెట్ అండి మనీ ప్లాంట్స్లో, అన్ని మనీ ప్లాంట్స్లో నాకు ఫేవరెట్ మనీ ప్లాంట్ అనమాట. ఈ మనీ ప్లాంట్ అంటే నాకు చాలా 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 ఇష్టము. సో నేను రోజు అనుకుంటున్నానండి, ఈ మనీ ప్లాంట్ని చక్కగా తెచ్చి మనం, నా దగ్గర చాలా గ్లాస్ బాటిల్స్ ఉన్నాయండి, అంటే సాసెస్ అవన్నీ, అలాగే coconut oil bottles, glass bottles చాలా ఉన్నాయి. సో అవన్నీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఎక్కువ అయిపోయిందండి హ్యాంగ్ అనేది. సో అందుకు ఇది కట్ చేసి అందులో వేద్దామని. అసలు నాకైతే చేతులు రావట్లేదు లేదండి కట్ చేయాలంటే. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా కనిపిస్తే చెట్లు నేను అడిగి తెచ్చుకుంటానండి. ఇదైతే నేను చిన్న మొక్కేనండి తెచ్చుకుంది, కట్ చేసి ఇచ్చారు. సో అది చిన్నది తెచ్చి నాటాను. చూసారు ఎంత పెద్దగా అయిందో. సో ఇప్పుడు ఇవి కింద హ్యాంగ్ అవుతున్నాయి కదా, సో అవి కట్ చేస్తే ఏం అవ్వదండి, మళ్ళీ ఇది ఇంకా బాగా బుషీగా అయిపోద్ది, ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇంకా కట్.
ఇన్ని కట్ చేశాను. ఇప్పుడు ఇది చూడండి ఎంత బాగుందో. ఇది అయితే ఇంకా బాగా బుష్ అయిపోద్ది, ఇంకా బాగుండిద్ది అనమాట. గ్లాసెస్ తీసి పెట్టాను, ఆల్రెడీ ఇందులో వాటర్ వేసేసాను. సో ఇది గ్లాసెస్ ఇంకా చాలా ఉన్నాయండి లోపల, ప్రజెంట్ అయితే ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి అన్నీ ఇలాగా అరేంజ్ చేశాను. సో అన్నీ ఒకే కలర్లో ఉంటే నాకెందుకో అంత బాగలేదండి. సో ఇంకా నా దగ్గర గ్రీన్ కలర్లో ఉన్నాయి మనీ ప్లాంట్. సో అవి కూడా కొన్ని కట్ చేసి పెడదాం అనుకుంటున్నాను. ఒకసారి చూడండి మీరు కూడా ఎలా బాగుందో లేదో. ఇదిగోండి ఇప్పుడు ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇందాకంటే నాకైతే ఇప్పుడే చాలా బాగుందండి. డార్క్ గ్రీన్ అలాగే లెమన్ ఎల్లో కలర్ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. సో మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనం ఈజీగా ఇంట్లోనే మట్టి లేకుండా వాటర్తో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చిన్న మొక్క కొమ్మ నాటితే మనకి ఎన్నో చెట్లు అవుతాయండి. సో ఈ నాగులు అయితే వేస్ట్ అయిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు చూసారా ఎంత బాగుందో, మనకి మంచిగా పొల్యూషన్ లేకుండా మంచి ఆక్సిజన్ ఇస్తాయండి ఈ మనీ ప్లాంట్, మన అందరికీ తెలిసిందే కదా. సో మీరందరూ కూడా ఇంట్లో ఈజీగా ఇలాగా ప్రాపగేట్ చేసుకోండి. మట్టి లేకపోయినా సరే వాటర్లో వేసుకొని ఒక 4-5 రోజుల తర్వాత అయినా వాటర్ని మార్చేసి మళ్ళీ మంచి వాటర్ వేసుకుంటే చాలు. నేనే అలా చేయనండి, చాలామంది అలా అంటుంటారు, కానీ నేనైతే కొద్దిగా వాటర్ తగ్గిద్ది కదా 2-3 రోజుల తర్వాత, సో మళ్ళీ అది ఫుల్గా ఫిల్ చేసేస్తాను. అంతేగాని నేను మొత్తం పారేసి మొత్తం ఇంకో మంచి నీళ్ళు వేయటం లేదండి.
ఇదిగోండి మా అమ్మాయి చేత ఇక్కడ పెట్టించాను, బాగుంది కదా. సో ఇక్కడ 2-3 రోజుల తర్వాత మళ్ళీ మార్చేస్తానండి ప్లేస్, ఎందుకంటే ఇందులో మళ్ళీ నీళ్లు వేసుకోవటానికి కుదరదు కదా, పైకి ఎక్కి వేయాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందుకు ఇప్పుడు చూడటానికి బాగుంది కదా ఎంట్రన్స్కి అని పెట్టాను. ఈవినింగ్కి స్టార్ట్ చేస్తే నైట్ అయిపోయిందండి. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి? నేనైతే ఈరోజు దోశలు చేస్తున్నాను. అది కూడా చాలా healthy dosa. ఇది తింటే రక్తం బాగా పడుతుంది, మంచి కలర్ వస్తారు. సో అయితే ముందుగా నేను క్యారెట్ బీట్రూట్ ఇట్లాగా మెత్తగా పేస్ట్ చేసేస్తున్నాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయాలి, అప్పుడే మెత్తగా పేస్ట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ ఇలాగా మొత్తం పేస్ట్ చేసుకున్న తర్వాత మన దోశ పిండి ఉండిద్ది కదా, సో అందులో యాడ్ చేసుకొని అందులోనే సాల్ట్ కూడా కలిపేసి వేసేసుకోవాలి. సో చాలా టేస్టీ, చాలా హెల్దీ అన్నమాట. ఎక్కువగా మన పిల్లలకు, మనకు అంటే ఆడవాళ్లకు చాలా బ్లడ్ ప్రాబ్లం ఉంటుంది, అంటే తక్కువగా ఉంటుంది కదా బ్లడ్ పర్సంటేజ్ అనేది. సో అలాంటప్పుడు మనం చక్కగా మనం తీసుకునే ఫుడ్స్లో ఇలాగా బీట్రూట్ని క్యారెట్ని మిక్స్ చేసుకొని వేసుకుంటూ తింటుంటే బాగుంటుంది. స్పెషల్గా అది మనం తీసుకొని తినాలంటే మనకి తినాలనిపించదు కదా. సో ఇలాగా మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా టేస్ట్ బాగుంటుంది, అలాగే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే క్యారెట్ బీట్రూట్లే కాదండి, టొమాటో యాడ్ చేస్తాను, అలాగే కొత్తిమీర పాలకూర యాడ్ చేస్తాను. ఒక్కొక్కసారి ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా యాడ్ చేసి చేస్తానన్నమాట, బాగా ఇష్టంగా తింటారు. సో మా అమ్మాయి ల్యాబ్లో టెస్ట్ చేసుకుందనమాట, బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉందని. సో అందుకు ఈసారి ఈ మధ్య నేను క్యారెట్ బీట్రూట్ కొద్దిగా ఎక్కువగానే వాడుతున్నానండి. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు దోశలు, అలాగే క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. మా అమ్మాయికి నాకైతే క్రిస్పీగా అంటే చాలా ఇష్టము. సో మా వారికి చాలా మెత్తగా ఉండాలి. అలాగా ఎవరి టేస్ట్ని బట్టి అలాగా వాళ్ళకి మనం వేసి పెట్టొచ్చు. ఇప్పుడైతే నేను దోశలు వేసి మొత్తం ప్రిపేర్ చేసేసాను కదా, దోశలకి టైం అయిపోయిందండి. సో త్వరగా ఇప్పుడు లంచ్ ప్రిపేర్ అయిపోవాలి అంటే నేను దోసకాయ ఉంటే అది దోసకాయ పచ్చడి చేస్తున్నాను. అంటే ఇది కచ్చబద్ద అంటాం అన్నమాట మేము. సో ఇది అయితే చాలా ఈజీగా అయిపోద్ది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇందులో ఏం యాడ్ చేయటం లేదండి, ఓన్లీ దోసకాయే వేస్తున్నాను. ఒక్కొక్కసారి అయితే ఇందులో పుచ్చకాయ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, మస్క్ మిలాన్ సీడ్స్ కూడా వేస్తాను. ఒక్కొక్కసారి నువ్వులు కూడా వేస్తానండి. ఇప్పుడు మామూలుగానే చేస్తున్నాను అనమాట పచ్చడి.
ఇదిగోండి, రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకవైపు అన్నం కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి బాక్స్లో కూడా పెట్టేశానండి. ఇంకా మొత్తం రెడీ అయిపోయింది. మా అబ్బాయి కూడా ఇప్పుడు కాలేజ్కి బయలుదేరాడు. చెట్టుకి పువ్వు వచ్చింది, 2 కలర్స్ అనమాట. బాగుంటుంది, చాలా బాగుంటుందండి ఫ్లవరు. సో ఇది కూడా నేను చిన్న కొమ్మ తెచ్చి నాటానండి. ఇది కూడా చూసారా ఎంత పెద్దగా అయిపోతుందో. ఇంకా ఇప్పుడు మా అమ్మాయి వచ్చే టైం అయిపోయిందండి. సో మా అమ్మాయి కాలేజ్లో క్యాంపింగ్ పెడుతున్నారంట. సో అందుకు మా అమ్మాయి ఈ మధ్య బాగా కాళ్ళు నొప్పులుగా ఉంది అని నీరసంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు క్యాంపింగ్ కోసం అటు ఇటు తిరగాల్సి వస్తుంది కదా. సో అందుకోసమని మా అమ్మాయికి ఇంకా ఎక్స్ట్రా ఎనర్జీ రావాలని నేను డ్రై ఫ్రూట్ షేక్ని చేసి ఇచ్చానమాట. సో అదే తాగుతుంది. అయితే మా అమ్మాయి కాలేజ్లో జరిగిన క్యాంపింగ్ ఎలా చేశారు వాళ్ళ friends తో ఏంటో అని ఈ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి. మా అమ్మాయికి కూడా మెమరబుల్గా ఉంటుంది కదా అని పెడుతున్నాను. అయితే మీరు కూడా చూసేయండి.
బ్లడ్ తీస్తుంది, అంటే షుగర్ టెస్ట్ చేస్తుంది అనమాట. సో ఇలాగా నేర్పిస్తారండి. బీపీ చెక్ చేయటం, పల్స్ రేట్ చెక్ చేయటం, హార్ట్ బీట్, అలాగే షుగర్ లెవెల్స్, బ్లడ్ పర్సంటేజ్ అన్నీ ఇట్లాంటివన్నీ ల్యాబ్లో నేర్పిస్తారనమాట. సో వాళ్ళకి కూడా కొద్దిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది, అలాగే భయపడకుండా ఉంటుంది కదా ఎవరికైనా చేయాలన్నా, అందుకని చెప్పేసి ఇలా క్యాంపింగ్లా పెట్టారు. సో అక్కడ వాళ్ళందరూ ఎలా పార్టిసిపేట్ చేశారు, ఎవరు ఎవరిని కలిశారు, వారి మా అమ్మాయి friends కూడా పార్టిసిపేట్ చేశారు, అవన్నీ పెడతాను చూడండి మీరు. సో ఇక్కడైతే మా అమ్మాయికి తన ఫ్రెండ్ టెస్ట్ చేస్తుందండి, షుగర్ లెవెల్స్ ఎంత ఉంది అని బ్లడ్ తీస్తుందన్నమాట. సో ఇక్కడ చూసారా, ఇది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి వాళ్ళ హెల్త్ గురించి ఎలా ఉండాలి, ఏంటి, ఏం తింటే మంచిది అని చెప్తున్నారనమాట. సో ఇదైతే వాళ్ళ కాలేజ్లో క్లిప్ అన్నమాట ఇది. సో కొన్ని ప్లేసెస్లో పల్లెటూళ్ళలో ఇప్పటికి కూడా ఆడవాళ్ళకి హెల్తీగా ఉండాలంటే ఏం తీసుకోవాలి అని అస్సలు తెలియదండి. సో అలాంటి వారికి హెల్త్ గురించి చెప్తున్నారు. మన ఫుడ్లో ఏమేమి తీసుకోవాలి, ఫ్రూట్స్, వెజ్జెస్, ప్రోటీను అని తీసుకుంటే ఇలా హెల్త్కి మంచిది, ఇలా తీసుకుంటే ఇలా బాగుంటాము అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారనమాట. సో వాళ్ళ హెల్త్ అప్డేట్స్ అని తీసుకుంటున్నారు, తీసుకొని వాళ్ళ హెల్త్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వారి హెల్త్ అప్డేట్స్ తెలుసుకొని ఇక్కడ పల్స్ రేట్ చెక్ చేస్తున్నారు. అలాగే వారి హైట్, వెయిట్ బట్టి వారి బిఎంఐ ఎంత ఉంది ఏంటి అనేది మొత్తం చెప్తున్నారనమాట. సో ఇలాగా ఇప్పుడు వీళ్ళు ఇట్లా చేస్తే ముందు ఫ్యూచర్లో వారికి బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. అలాగే చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే నేర్పిస్తే వాళ్ళు ఫ్యూచర్లో వారు కూడా హెల్తీగా అవటానికి బాగా హెల్ప్ అయిద్ది. సో ఎలా ఉందండి ఈ వీడియో? మీ అందరికీ నచ్చిందా? తప్పకుండా like, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇష్టమైన వారితో, friends తో, ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు.